శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రాసి పెట్టుకోండి, ఎవరు నమ్మినా నమ్మకపోయినా మరో ఐదు రోజుల నుండి కూడా మేషరాశి జాతకులకు లక్ష్మీ కుబేరయుగం ప్రాప్తించబోతూ ఉంది. ఈ రాశి వాళ్ళకి ఏకంగా విశేషంగా రెండు వేల ముప్పై రెండు వరకు కూడా ఆ శివయ్య అనుగ్రహంతో విపరీతమైన లక్ష్మీ కుబేర యోగాన్ని వీరు పొందబోతూ ఉన్నారు. వీరి యొక్క జీవితంలో ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టాలు, బాధలు తొలగిపోతాయి. ఈ రాశి వారికి జీవితంలో సంతోషాలను కలిగించే శుభవార్తలు మీరు వినబోతూ ఉన్నారు. అయితే ఈ జూలై నెల నుండి కూడా వీరికి గ్రహాల యొక్క ప్రభావం అనేది అద్భుతంగా వీరిపైన శుభయోగంగా ఉండటం వలన వీరికి విశేష శుభవార్తలు వినబోతూ ఉన్నారు. చేసేటటువంటి పనులలో ఎటువంటి ఆటంకం లేకుండా వీరి జీవితం విజయవంతంగా సాగబోతూ ఉంది. అయితే ఇంతకీ ఈ రాశి వారికి వీరి జీవితంలో ఎటువంటి శుభవార్తలు వినబోతూ ఉన్నారు, ఏ విషయాలలో వీరికి అదృష్టం కలిసి వస్తుంది, వీరి జీవితంలో అభ్యున్నతిని సాధించడానికి చేసుకోదలచిన దేవత ఆరాధన మరియు పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు పూర్తి వివరంగా తెలుసుకుందాము. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తూ ఉన్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్ట్ని అందిస్తుంది. తద్వారా మేము ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి మాకు ఎంకరేజ్మెంట్గా అనిపిస్తుంది. సో ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటవ పాదంలో జన్మించిన వాళ్ళు అందరూ కూడా మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. ఇక ఈ రాశి వారికి ఆధ్యాత్మిక విషయాలపైన ఆసక్తి అనేది ఎక్కువగా కలిగి ఉంటారు. భగవంతుని పట్ల ఎంతో భక్తి భావనను కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు చేసే ప్రతి పనిలో కూడా వీరికి దైవ బలం ఎక్కువగా ఉంటుంది. అందువలన మీరు చేసే ప్రతి పనిలోనూ సక్సెస్ని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య విపరీతమైన అనురాగాన్ని పెంచుకుంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో ఇతరులకు సహాయం చేయడం ద్వారా ఇబ్బందులను కూడా కొని తెచ్చుకుంటారు. అలాగే ఇతరులు కష్టాలలో ఉంటే చూడలేరు కాబట్టి ఎదుటి వారికి సహాయం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. స్వభావరీత్యా కటువుగా ఉన్నట్లు కనిపిస్తారు.
కానీ మృదువైన మనస్సును కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఈ నెల నుంచి కూడా ఆ శివయ్య అనుగ్రహంతో జీవితంలో ఎన్నో శుభవార్తలు అనేవి వినబోతూ ఉన్నారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందబోతున్నారు. అదేవిధంగా కెరియర్ పరంగా మంచి అభివృద్ధిని సాధించుకుంటారు. ఈ రాశి వాళ్లకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా మరియు కుటుంబ, విద్య, ఆర్థిక పరంగా అలాగే ఆరోగ్యపరంగా ఎలాంటి ఫలితాలు పొందబోతున్నారని చూసినట్లయితే గనుక వీరికి వచ్చేటటువంటి రోజులలో విశేషమైన అనుకూల శుభ ఫలితాలే పొందుకోబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగ పరంగా మంచి అభివృద్ధి కనబడుతోంది. చేతి వృత్తుల వారికి మంచి ఊరట కలుగుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుల వృత్తుల వారికి, చేతి వృత్తుల వారికి ఆదాయ పరంగా అనుకూల పరిస్థితులు, అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఉద్యోగపరంగా చూసినట్లయితే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో వారికి ప్రమోషన్లు మరియు బదిలీలు పొందుకోబోతూ ఉన్నారు. కాకపోతే ఉద్యోగాలు చేసే వారికి ప్రయాణాలు తప్పవు. అలాగే పై అధికారుల నుంచి పని భారం అనేది పెరుగుతుంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ రాశి వాళ్లకు గ్రహస్థితిని అనుసరించి ఉద్యోగాలు చేస్తూ ఉన్న వారికి ఊరట లభిస్తుంది. అలాగే సహ ఉద్యోగుల నుంచి, పై అధికారుల నుంచి సహకారం లభిస్తుంది. అలాగే పనులు చేసే కార్యాలయంలో మంచి గుర్తింపును కూడా పొందుతారు. ఇక వ్యాపారులకు వ్యాపారంలో ఊహించిన లాభాలు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ సమయంలో కొత్తగా పెట్టుబడులు పెట్టేవారికి మరియు కొత్తగా వ్యాపారాన్ని మొదలు పెట్టేవారికి ఎంతగానో అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారులకు ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది. వ్యాపార పరంగా చూసినట్లయితే ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరీ ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉన్న వాళ్లకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఊహించని లాభాలే చూడబోతూ ఉన్నారు. ఇక ఎవరైనా వ్యాపారులు బ్యాంక్లో లోన్స్ కోసం దరఖాస్తు చేసుకున్నట్లయితే వారికి బ్యాంక్ లోన్స్ మంజూరు అవుతాయి. అలాగే గతంలో ఈ రాశివారు వ్యాపారం కోసం చేసిన రుణాలు ఈ సమయంలో తీర్చివేసే అవకాశం ఉంది. కాకపోతే షేర్ మార్కెట్ విషయంలో మాత్రం అతిగా ఆలోచనలు చేయడం వల్ల నష్టపోయే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం తగిన జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. ముఖ్యంగా మీరు స్వయంగా వాహనాలు డ్రైవ్ చేస్తూ ఉన్నప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్ చేయకూడదు. ఇక విద్యార్థులకు కొన్ని మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రారంభంలో విద్యా జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ మాసం చివరిలో ఆశించిన శుభ ఫలితాలైతే అందుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా పోటీ పరీక్షలు వ్రాసే వారికి హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఈ రాశికి చెందిన రాజకీయ నాయకులకు సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు రాబోతున్నాయి. మీరు చేసేటటువంటి సేవల ద్వారా రాజకీయ పరంగా మంచి గుర్తింపును పొందుకోబోతున్నారు. క్రీడాకారులకు శ్రమ అధికంగా ఉన్నప్పటికీ సక్సెస్ బాటలో పడతారు. అదేవిధంగా ఈ రాశి వాళ్లకు కళాకారులు, నూతన అవకాశాలు పొందుకోబోతున్నారు. కాబట్టి వచ్చేటటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారని చెప్పొచ్చు. ఈ రాశి వారికి కుటుంబ పరంగా అనుకూల ఫలితాలు పొందబోతున్నారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల నుంచి సహకారాన్ని పొందుతారు. అలాగే కుటుంబ పరంగా దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి కొంతకాలం వేచి ఉండక తప్పదు. ఎందుకంటే ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు అంతగా ఫలించవు. అదేవిధంగా ఈ రాశి వారికి వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినా అవి త్వరగానే తొలగిపోతాయి. ఇక ఈ రాశి వారికి సంతానం విషయంలో శుభవార్తను వినబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ సమయంలో మీ సంతానం ద్వారా మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరగబోతున్నాయి. అయితే సంతానం విషయంలో వారి ఎడ్యుకేషన్ పరంగా కానీ వారి ఆరోగ్యం పరంగా కానీ ఈ సమయంలో కొంచెం డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సంతానం విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఈ రాశి వారు ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు పొందబోతూ ఉన్నారు. అదేవిధంగా కుటుంబ సభ్యుల ఆరోగ్యం విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి ఆహార నియమాలు పాటించాలి. సరైన సమయంలో నిద్రపోవాలి. వ్యాయామం, ధ్యానం చేసుకోవాలి. ఇక ఈ రాశి వారికి ఆర్థికపరమైన విషయాలలో విశేషమైన ఫలితాలే పొందుకోబోతూ ఉన్నారు. ఆదాయం పరంగా లాభాలు పొందుతారు. దీని కారణంగా వీరికి బాధలు, సమస్యలు తొలగిపోతాయి. నూతన గృహం, స్థలం, వాహనాలు, బంగారం లాంటివి కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ అవసరాల కోసం డబ్బులను పొదుపు చేయడానికే ప్రయత్నం చేస్తారు. ఈ రాశికి చెందిన స్త్రీలు ఈ సమయంలో తమ కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకోవాలి. ఎందుకు అని అంటే ఆవేశపూరితంగా తీసుకునే నిర్ణయాల వల్ల ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఇక ఈ రాబోయే రోజులలో వీరికి విశేషమైన మంచి అభివృద్ధి అలాగే శుభ ఫలితాలు పొందడం కోసం ఈ రాశివారు చేసుకోవాల్సిన దేవతారాధన చూసుకున్నట్లయితే మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారికి సింధూరం, తమలపాకును సమర్పించి హనుమాన్ చాలీసాను పారాయణ చేయాలి. ఇక శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని తులసి మాలను సమర్పించాలి. ఇక పరిహారాల విషయానికి వస్తే ప్రతిరోజు చీమలకు గోధుమ పిండిలో పంచదార కలిపి ఆహారంగా పెట్టండి. ఈ విధంగా చేయడం ద్వారా మీ యొక్క జీవితంలో ఆశించిన శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీ నుంచి మేము కోరేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching.